ఈరోజు ప్రపోర్షనల్ రిమోట్ కంట్రోలర్లో ఏమేం ఫంక్షన్స్ ఉన్నాయో తెలుసుకుందాం. ఇది L D R C drift car remote. ఇప్పుడు మనకి రైట్ సైడ్ ఉంది కదా స్టీరింగ్, ఇది స్టీరింగ్ రైట్ లెఫ్ట్ టర్నింగ్ తీసుకోవడానికి మనం యూజ్ చేస్తాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది ఇది త్రోటల్. మనం కారు మూవ్ అవడానికి ఫ్రంట్కి బ్యాక్కి బ్రేక్ కూడా ఇదే యూజ్ చేస్తాం. ఇంకా రిమోట్ కంట్రోలర్లో ఇక్కడ ఏబిసి అని మనకి ఏ స్విచ్ అనేది స్పీడ్ అనేది ఇంక్రీజ్, అంటే దీనికి టూ టైప్స్ స్పీడ్స్ ఉన్నాయి, లో లో స్పీడ్, హై స్పీడ్. ఓకేనా. ఇది బి అని ఉంది కదా, ఇది స్టీరింగ్ ట్రిమ్. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మన స్టీరింగ్ తిప్ తిప్పుతాం కదా టర్నింగ్కి, దానికి ఇంకా కొంచెం టర్నింగ్ అనేది కావాలంటే మనం ఇది ప్రెస్ చేస్తే ఇంకా టర్నింగ్ కొంచెం ఎక్కువ తీసుకుంటుంది కారు. ఇంకా ఇది సి ఉంది కదా, మనకున్న ఈ ఎల్డిఆర్సి కారుకి ఈ హెడ్ లైట్ స్విచ్ స్విచ్ అనమాట. ఇది ఇది ఇలా క్లిక్ చేస్తే లైట్ అనేది దీనికి లోపల ఉంటుంది, ఇది ఆన్ ఆఫ్ కింద అవుతుంది అన్నమాట. ఓకే, ఇంకా కింద రెండు నాబ్స్ అయితే ఇచ్చారు. ఒకటేమో రైట్ లెఫ్ట్. మన డ్రిఫ్ట్ చేసి డ్రిఫ్టింగ్ అనేది చేస్తాం కదా, చేసినప్పుడు ఈ ఫ్రంట్ రెండు వీల్స్ అనేది సైడ్కి ఉండిపోతే స్ట్రైట్ లైన్ తీసుకురావడానికి ఈ నాబును వాడతాం. ఇంక ఇక్కడ ఇది ఒక నాబ్ ఉంది కదా, ఇది జైరో స్పీడ్. మనకి కార్ అనేది ఇన్బుల్డ్ జైరోతో వస్తుంది. దాన్ని జైరో అనేది మనం ఎంత పర్సంటేజ్ అంటే సె జైరో సెన్సిటివిటీ మాట ఇది. మనకి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్లో పెట్టామనుకో, ఒకవేళ మనం టర్నింగ్ తీసుకున్నప్పుడు స్పీడ్గా తీసుకున్నా హండ్రెడ్లో పెట్టుకుంటే దానికి అదే లెవెల్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటుంది అలా అన్నమాట. జైరో మొత్తానికి వద్దంటే జైరో మొత్తానికి ఆఫ్ చేసుకోవచ్చు. మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేయాలంటే మనం ఫిఫ్టీ నుండి సిక్స్టీ పర్సెంట్లో పెట్టుకుని యూజ్ చేస్తే బాగుంటుంది. ఇంక ఇదైతే ఆన్ ఆఫ్ స్విచ్. ఇది two point four giga hertz three channel remote.